Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు వీడియోలో సాగర్లో తీసుకున్న ఫ్రెష్ లైవ్ చేపల్ని కట్ చేపించి ఆ చేపలతో చేపల పులుసు, చేపల ఫ్రైని అయితే తయారు చేస్తున్నానండి. ఈ చేపల కూరని నీసు వాసన లేకుండా బిగినర్స్ కూడా ఈజీగా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఇంకా ఫిష్ ఫ్రైని కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సుమా హోమ్ మేకర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకుంటే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లో మేము ఊరికి వెళ్ళి రిటర్న్ వస్తూ నాగార్జున సాగర్లో చేపలు తీసుకుంటామండి ప్రతిసారి. ఈసారి కూడా నాగార్జున సాగర్లో ఆగి చేపలు తీసుకున్నామండి. నేను ఇక్కడ చూపిస్తున్న చేప వచ్చేసి బొచ్చండి, త్రీ కేజెస్ ఉంది. మేము తీసుకున్నప్పుడు ఈ చేప బతికే ఉందండి. మనకి నాగార్జున సాగర్లో చేపలు ఫ్రెష్గా ఉంటాయండి. మేము ఎప్పుడు వెళ్ళి రిటర్న్ వస్తున్నా కానీ కంపల్సరీగా చేపలను అయితే తీసుకొచ్చుకుంటాము. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. వీళ్ళు ఇక్కడే ఫ్రీగా కూడా మనకి కటింగ్ చేసి ఇస్తారు. వీళ్ళ దగ్గర ఇంకా గురకలు, రవ్వ చేపలు, బొమ్మిడాయిలు, ఇంకా రొయ్యలు, పీతలు కూడా ఉన్నాయండి. నేను ఇక్కడ పట్టుకున్న చేప వచ్చేసి గురక అనమాట. ఈ పెద్ద చేప వచ్చేసి రవ్వ అనమాట. ఇలా ఉన్నాయండి. మేమైతే బొచ్చ చేప తీసుకొని అక్కడే కట్ చేపిచ్చి ప్యాక్ చేసుకొని హైదరాబాద్కి అయితే తీసుకొచ్చుకున్నామండి. ఇలా మనకి టూ కవర్స్లో ప్యాక్ చేసి న్యూస్ పేపర్లో పెట్టి పసుపు ముక్కలకి బాగా దట్టించి ఇలా ప్యాక్ చేసి ఇస్తారండి. ఇలా ప్యాక్ చేసిన తర్వాత మన ఇంటికి వచ్చి ఇలాగ బౌల్లోకి వేసుకొని వాష్ చేసుకొని కర్రీ చేసుకోవటం. ఇప్పుడు నేను ఈ చేపల్ని ఎలా వాష్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం పెద్ద చేప తీసుకున్నాం కాబట్టి ఇలా ముక్కలు కొట్టారండి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కల్లుప్పును వేసుకొని ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా ఉప్పుని ముక్కలకి బాగా రుద్దాలండి. అప్పుడు అందులో ఉన్న జోము అంతా పోతుంది. అలా ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటే మనకి ఇలాగైతే తెల్లగా జోము అంతా పోయి ఫ్రెష్ గా ఉంటాయండి చేప ముక్కలు. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని మనం సగం అయితే ఫ్రై చేసుకుందాము, సగం ఫిష్లతో అయితేనేమో పులుసు పెట్టుకుందామండి. ముందుగా నేను ఇక్కడైతే చేపల పులుసు తయారు చేస్తున్నానండి ఫస్ట్. అందుకోసం హెడ్ పార్ట్ ని కొన్ని ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు కారం పసుపుని ముక్కలకు బాగా పట్టించి పది నిమిషాల పాటు ఇలానే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేపల పులుసులోకి పులుసు కోసము చింతపండునైతే నానబెట్టుకుందామండి. ఒక బౌల్ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని హాట్ వాటర్ పోసి టెన్ మినిట్స్ పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన చేపల పులుసు కోసము మందపాటి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను ఉంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆనియన్ పేస్ట్ని వేసుకొని గెరెటతో కలుపుకుంటూ ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిలను వేసుకొని గెరెటతో తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత టమోటాల్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, వీడియో రికార్డ్ అవ్వలేదు. నేను ఇక్కడ చెప్పినట్టు చేయండి.
ఇప్పుడు టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని గెరటితో తిప్పుకుంటూ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి. స్టార్టింగ్లో చేపల్ని మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం వేసాం కాబట్టి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతి పొడి, ఆవాల పొడి వేసుకొని గెరటితో తిప్పుకుంటూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును మొత్తాన్ని యాడ్ చేసి వన్ లీటర్ దాకా వాటర్ని పోసుకొని కొంచెం కల్లుప్పు రెండు టేబుల్ స్పూన్ల దాకా కల్లుప్పును కూడా యాడ్ చేసి గెరటితో మొత్తాన్ని ఒకసారి కలయి తిప్పి మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి పులుసు అంతా ఇలాగా కాగుతూ ఉంటుంది. ఇలా తెరులుతున్నప్పుడు చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకదాన్ని అన్ని చేపల ముక్కల్ని పులుసులోకి అయితే యాడ్ చేసుకొని గెరటతో మెల్లగా ఒకసారంటే ఒకసారే కలయి తిప్పుకోవాలండి. మళ్ళా మళ్ళా చేపల పులుసుని ఇలా గెరటతో తిప్పకూడదు. ఇలా గెరటతో తిప్పి మూత పెట్టి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి పులుసు అనేది దగ్గరగా వచ్చి చేపలు కూడా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి ఇలాగా నేను ఇక్కడ చూపిస్తున్నట్టు ప్యాన్ని ఇలా అనాలండి. ఇలా అని ఇప్పుడు మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో చూసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. మనం తీసుకున్న చేపలకి పోసిన వాటర్కి ఈ గ్రేవీ కన్సిస్టెన్సీలో చేపలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయండి. ఈ వేడి వేడి చేపల పులుసుని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మనం ఈ తయారు చేసిన రోజు కంటే మరుసటి రోజు తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు సేమ్ చేపతోనే మనం ఇప్పుడైతే ఫిష్ ఫ్రై తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలు తీసుకున్నాం కదా, ఈ ముక్కల్లోకి ఒక టేబుల్ స్పూన్ కారము, one tablespoon salt, one tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితో కలుపుకుంటూ ఉప్పు కారం పట్టించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ముక్కలకు బాగా పట్టించి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మెడల్పాటి మందపాటి కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకదాన్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లోకి టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఒక సైడ్ అంతా బాగా ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు గెరెట్తో మరొక సైడ్కి అన్ని చేపల్ని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే వేడి వేడిగా ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేపలు మాడిపోకుండా మసాలా కూడా మాడిపోకుండా మంచి టేస్ట్గా ఉంటాయి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకదాన్ని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకొని లెమన్, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. చూసారా, ఆయిల్ ఏమీ పీల్చకుండా బాగా క్రిస్పీగా చేపలు అయితే ఫ్రై అయ్యాయండి. మేము తీసుకున్న మూడు కేజీల చేపకి చేపల పులుసుని చేపల ఫ్రైని అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇలాగా మరొక వాయ చేపల్ని వేయాలి అంటే ఇక్కడ మిగిలిపోయిన మసాలాని మొత్తాన్ని ఇలా గెరెటతో తీసివేసుకొని మరొక వాయిని వేసుకుంటే మసాలా అనేది ఎక్కువగా మాడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మరొక వాయిని కూడా చేపలు వేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా ఈ చేపల ఫ్రైని లెమను ఆనియన్తో సర్వ్ చేసుకొని తినండి, ఇంకా సూపర్గా ఉంటుంది. మా ఈ చేపల వీడియో నచ్చితే please like, share and subscribe SumaHomemaker channel. మీరు కూడా ఎప్పుడైనా నాగార్జున సాగర్ వెళ్తే ఫ్రెష్గా లైవ్లో దొరికి చేపల్ని తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు చేపలు తెస్తే ఎలా కుక్ చేసుకుంటారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.